ఎస్సీ వర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం నియమించి చేసిన ఏకసభ్య విచారణ కమిషన్ చైర్మన్, హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి డాక్టర్ షమీం అఖ్తర్ నల్గొండ జిల్లాలో పర్యటించారు. జిల్లా కలెక్టర్లోని సమావేశ మందిరంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణపై ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో బహిరంగ విచారణ కార్యక్రమాన్ని నిర్వహించారు. దళిత రిజర్వేషన్లు పొందడంలో ఎదుర్కొంటున్న అన్యాయాల గురించి ఆందోళన వ్యక్తం చేశారు.
సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఒక 20 సంవత్సరాల తర్వాత ఈ వర్గీకరణ విషయం ఆలోచించి మాలాంటి బీదవారి గురించి వర్గీకరణ విషయంలో మరి మా పైన సానుకూలత చూపించి మా ఉపకులాలన్నిటి కూడా దయ చూపించి వర్గీకరణ అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం చాలా సంతోషించిన విషయం. అలాగనే వెనువెంటనే ప్రభుత్వం కూడా ఈ విషయంలో స్పందించి ఒక కమిషన్ వేయడము, అలాగే ఒక కమిటీని వేయడం కూడా చాలా సంతోషించదగిన విషయం.
గత 30 సంవత్సరాల నుండి ABCD వర్గీకరణకై ఎన్నో పోరాటాలు చేసి మొన్న ఆగస్టు 1వ తారీఖున మాకు ఏదైతే తీర్పు వచ్చిందో 7 జడ్జీలలో 6 జడ్జీలు తీర్పుకు అనుకూలంగా ఏ రాష్ట్రాలైతే ఆ రాష్ట్రాలుగా విభజించుకోవాలని చెప్పేసి మన కోర్టు ద్వారాగా జడ్జి ద్వారాగా మాకు ధర్మశాస్త్రం ప్రకారం న్యాయం గెలిచింది. ఆ న్యాయంలో మాదిగలు విజయం సాధించుకున్నామని చెప్పేసి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను.